Hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఈ వీడియోలో నేను ఆల్రెడీ మా తమ్ముడిది పసుపు కొట్టామని చెప్పాను కదా. ఈ పసుపు కొట్టే కార్యక్రమం ముందు రోజు అయితే అయిపోయిందండి. ముందు రోజు అయిపోయిన తర్వాత ఇలా మొత్తం కూడా హడావిడి కార్యక్రమం అయిపోయిన తర్వాత మేమైతే పెళ్లి పనులు స్టార్ట్ చేసాము. శుభలేఖలు అవి కొట్టించుకోవడం, ప్రింటింగ్ అలాంటివి ఇవ్వడం అలాంటివన్నీ స్టార్ట్ చేసాము. అలాగే పెళ్లి కూతురికి పెళ్లి కొడుకుకి కూడా పెళ్లి బట్టలు అలాంటివన్నీ కూడా ఈ కార్యక్రమం అయిన తర్వాత స్టార్ట్ చేస్తారండి. చూశారు కదా, ఎస్టర్డే వీడియో అయితే నేను పసుపు కొట్టే కార్యక్రమాన్ని అప్లోడ్ చేశాను. ఇదైతే ఆ రోజు పసుపు కొట్టడం అయిపోయిన తర్వాత ఇలా షాపింగ్ అయితే వెళ్ళామండి మేము. అటు నుండి అమ్మాయి వాళ్ళు వచ్చారు, ఇటు నుండి అయితే మేము వెళ్ళాము షాపింగ్కి. ఇలా ఇద్దరికి దగ్గరగా ఉన్న ఊర్లో అయితే మేము ఇలా షాపింగ్కి అయితే వెళ్ళాము. ఇప్పుడైతే అమ్మాయికి తీసుకున్నాము పసుపు కొట్టడం అయిపోయిన తర్వాత. నెక్స్ట్ డే అయితే పెళ్ళి కొడుకు తీసుకున్నాము. తర్వాత నెక్స్ట్ డే మార్నింగు ఇలా అయితే నేను ముగ్గులు వేసుకొని ఇంటినైతే ఇలా అలంకరించుకున్నానండి. ఈరోజైతే మాకు లగ్నపత్రిక పట్టుకొని అమ్మాయి వాళ్ళు ఇంటికైతే వస్తారు మాకు ఈరోజు మొదటి శుభలేఖ పట్టుకొని. ఇది ఆ రోజు మార్నింగ్ తీసిన వీడియో అండి. ఇదంతా కూడా మేము అది కూడా ఎలా అకేషన్ని సెలబ్రేట్ చేసామనేది ఈ వీడియోలో అయితే నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మార్నింగ్ లేవగానే ఇలా అయితే మొత్తం ముగ్గు అయితే వేసుకున్నాను. చూసారు కదా, మొత్తం కూడా మా అమ్మ వాళ్ళది చాలా పెద్ద స్థలం, వాకిలి కూడా చాలా పెద్దగా ఉంటుంది. మొత్తం ఇలా పసుపు కొట్టే రోలుకు కూడా ఇలా ముగ్గు వేసుకొని తులసమ్మ దగ్గర కూడా ముగ్గు వేసుకొని ఇలా అయితే మార్నింగ్ మార్నింగ్ అలంకరించుకున్నాం మొత్తం కూడా. ఇలా పసుపు కొట్టే కార్యక్రమం అయిపోయిన తర్వాత మొత్తం షాపింగ్ కూడా అయిపోయిన తర్వాత వాళ్ళు శుభలేఖ పట్టుకొని అయితే మా ఇంటికి అయితే వచ్చారండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మంచి రోజు చూసుకొని టైం చూసుకొని వస్తారు. మొదటి శుభలేఖ అయితే ఈ అబ్బాయి వాళ్ళ ఇంట్లో అయితే ఇస్తారండి, పెళ్ళికొడుకు వాళ్ళ ఇంట్లో. ఇదంతా కూడా మా అమ్మ వాళ్ళ ఎదుర ఉంటుందండి. ఇదంతా ఇలా చిన్నగా గార్డెన్లో అయితే వేసుకుంది మా అమ్మ మొత్తం అంతా కూడా. చూసారు కదా, మొత్తం అంతా అయితే ఇలా ముగ్గులతో అలంకరించుకున్నాను. అలాగే ఇక్కడ ఎదురుగా అయితే మాకు పంట పొలాలు ఉంటాయండి అమ్మ వాళ్ళ ఇంటి ఎదురుగా. చూసారు కదా, మార్నింగ్ మార్నింగ్ సన్ రైజ్తో ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇవన్నీ పెసర పెసర వేసారండి మొత్తం వీటంతా కూడా. ఇలా పసు పెసర వేసి మొత్తం కూడా వరి కుప్పలతో నిండుగా ఉన్నాయి చేలన్నీ కూడా. ఇక్కడ చూసారు కదా, కుక్క కూడా చిన్ని చిన్ని బేబీస్తో ఇలా మొత్తం అయితే ఎలా పెట్టిందో.
ఇదంతా కూడా ఎదర మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎదర లుక్ అండి అదంతా. ఇలా ఇలా గోడ పక్కన అయితే ఇలా మందార మొక్కలు అయితే వేసుకుంది. అమ్మవారికి చాలా ఇష్టం కదా మందార పూలంటే. అలాగే ఇక్కడ మనకి పల్లెటూరులో ఒక్కొక్క మామిడి చెట్టు అయితే కంపల్సరీగా ఉంటుందండి, ఇంటికి ఒక మామిడి చెట్టు. తర్వాత ఇలా నేను చిక్కుడాకులు అయితే కోసుకుంటున్నానండి. రేపు రథసప్తమి ఉంది కదా, నేనైతే రథసప్తమికి ఆ సూర్య భగవానికి పాలు అయితే పొంగించుకుంటాను. ఎవ్రీ ఇయర్ కూడా ఆ సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత కదా, ఆయనకైతే ఇలా పాలు పొంగించుకుంటే చాలా మంచిది. ఇలా చిక్కుడాకుల్లో పరమాన్నం నైవేద్యంగా అయితే ఆ స్వామివారికి సమర్పిస్తారండి. చిక్కుడాకులు నాకు హైదరాబాద్లో చాలా కష్టంగా దొరుకుతున్నాయి. లక్కీగా నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఇవి అయితే తీసుకొని వెళ్తున్నానండి ఇప్పుడు. తర్వాత ఇలా వచ్చిన వాళ్ళకి లగ్నపత్రిక ఇస్తానికి ఒక తొమ్మిది నెంబర్లు అయితే వస్తున్నారని తెలిసింది మాకు. తొమ్మిది మంది వాళ్ళు ఇలా అయితే భోజనాలు అయితే ప్రిపేర్ చేస్తున్నామండి. ఫస్ట్ అయితే నేను హల్వా చేస్తున్నాను, ఇలా రవ కేసరి అయితే చేస్తున్నాను ఫస్ట్ అయితే. ఇలా ఫస్ట్ అయితే జీడిపప్పు వేసి ఇలా ఎసరు అయితే వేసానండి రవ్వకి సరిపడా ఎసరు వేసి తర్వాత ఇలా రవ్వ అయితే వేస్తున్నాము. ఎసరు కాగిపోయిన తర్వాత తర్వాత ఫుడ్ కలర్ కూడా కొంచెం వేసుకొని ఇలా అయితే రవ్వ కేసరి అయితే ప్రిపేర్ చేసేసుకున్నామండి. తర్వాత ఫైనల్గా లాస్ట్లో ఇలా జీడిపప్పు వేసుకొని గార్నిష్ చేసేసుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అయితే మేము ఐటమ్స్ ప్రిపేర్ అయితే చేస్తున్నాము మొత్తం. ఇలా మా పెద్ద మా పెద్దమ్మ వాళ్ళు, మా మేనత్త వాళ్ళు వాళ్ళందరూ కూడా వచ్చారు. మా పిన్ని వాళ్ళు వాళ్ళందరూ కూడా వీళ్ళందరూ కూడా హెల్ప్ చేస్తున్నారు మాకు. ఇక్కడైతే పల్లి చట్నీ చేస్తున్నాము, చట్నీ టిఫిన్స్లోకి. తర్వాత ఇలా లెవెన్ ఓ క్లాక్ అయితే వచ్చారండి ఆడపిల్లి వాళ్ళు. ఇలా లగ్న పత్రిక పట్టుకొని తాంబూలం అయితే ఇలా మార్చుకుంటున్నారు. తర్వాత వాళ్ళు తాంబూలం అది ఇస్తున్నారు ప్లేట్లో పెట్టి మాకు, మా అమ్మ నాన్నలకి. తర్వాత నేను చేసుకున్న ఐటమ్స్ అన్నీ ఒకసారి చూపిస్తున్నాను చూడండి. ఇదేమో ఆల్రెడీ రవ కేసరి చూపించాను కదా. తర్వాత వైట్ రైస్, ఇదేమో కొంచెం వెజ్ బిర్యానీ ఇలా చేశాను. తర్వాత గారెలు, తర్వాత బెండకాయ వేపుడు, తర్వాత పూల మక్కని కుర్మా అండి అది, తర్వాత ముద్దపప్పు, తర్వాత ఇదేమో టమాటా చట్నీ అండి అది, ఇదైతే సాంబారు. ఇలా ఐటమ్స్ అయితే ప్రిపేర్ చేసామండి వచ్చిన వాళ్ళ కోసం. తర్వాత ఇలా అయితే భోజనాలు అయితే చేస్తున్నారు వాళ్ళందరూ కూడా, వచ్చిన వాళ్ళందరూ. మొత్తం ఇవన్నీ అండి ఐటమ్స్.
పప్పు, పూల మక్కని, బెండకాయ వేపుడు, గారెలు, లడ్డు, తర్వాత వైట్ రైస్, బిర్యానీ, రవ కేసరి, టమాటా పచ్చడి, పెరుగు చట్నీ, తర్వాత ఇంకా పెరుగు. ఇంతవరకు అండి మా ఐటమ్స్. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి subscribe. Thanks for watching. Bye bye.